హలో అండి, welcome to my channel Mani Vantillu స్వాగతం. నేను ఓట్స్తో ఉప్మా చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇది చాలా తొందరగా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఎప్పుడైనా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒకసారి తినచ్చు. ఆవాలు అర స్పూన్ వేసాను, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, శనగపప్పు, జీడిపప్పు ఉప్మాకు వేసుకుని అన్నీ వేసుకుంటున్నాను. ఆవాలు, జీడిపప్పు, జీలకర్ర, శనగపప్పు అవన్నీ బాగా వేయించుకోవాలి. దోరగా మాడకుండా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇది చాలా తొందరగా అయిపోతుంది. మనం ఎప్పుడన్నా ఎప్పుడు ఒకే రకంగా తినకుండా అల్లం అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం కూడా వేసుకున్నాను. ఈ అల్లం బాగా వేగాలి, పచ్చివాసన లేకుండా వేగితే బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం ఉప్మా కన్నా ఇలా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ఇంకా కూరగాయలన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు ఒకటే వేసి చేస్తున్నాను. ఒక గ్లాసు ఓట్స్ తీసుకున్నాను నేను, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అల్లం ముక్కలు అన్నీ ఉప్మాకి వేసుకుని అన్నీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ సిరికలు చేసాను, ఉల్లిపాయ ముక్కలు ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు ఇవన్నీ వేగాలి. ఉల్లిపాయలు బాగా ఏమి వేగక్కర్లేదు ఉప్మాకి, మధ్య రకంగా వేగితే సరిపోతుంది. ఇది చాలా తొందరగా అయిపోతుంది, హెల్దీ కూడా. అన్ని కూరగాయలతో చేసింది. మళ్ళీ ఇంకొకసారి చూసుకుని పెడతాను నేను చేసినప్పుడు, అది ఇంకా మంచిది. ఎందుకంటే ఓట్స్ తక్కువ వేసుకుని కూరగాయలు రెండు కప్పులు వేసుకున్నామంటే హెల్దీ కూడా. గ్లాసు ఓట్స్కి గ్లాసున్నర వాటర్ వేసాను. ఇక వెంటనే అయిపోతుంది ఇది. ఇంకా చాలాసేపు ఉంచవలసి, మళ్ళీ వెంటనే మగ్గిపోతుంది. వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మరుగుతుంటే oats వేసుకోవాలి. oats వేసుకుని మనం ఇంకా మూత పెట్టవక్కర్లేదు, తిప్పేస్తే దగ్గరుండే అదంతా నీరంతా ఎగిరిపోతుంది, దాంతో మగ్గిపోతుంది. మీకు పొడి పొడిగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇంకా మెత్తగా కావాలన్నా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను గ్లాస్కి గ్లాసున్నర వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ ఓట్లు. ఎప్పుడు బొంబాయి రవ్వ ఉప్మా ఇవే కాకుండా ఎప్పుడన్నా ఒకసారి, రోజు ఒకటే తినకూడదు, ఏదన్నా వారానికి ఒకసారి రెండుసార్లు తింటే ఏం కాదు. అదే రెండు కప్పులు కూరగాయలు వేసుకుంటే oats చాలా తక్కువ వేసుకోవాలి, అప్పుడు ఇంకా హెల్తీగా ఉంటుంది. అంతే అయిపోయింది. పలసగా దించుకోవాలన్నా దించేసుకోవచ్చు, బాగా నీరంతా ఎగిరిపోయేదాకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అంతే. నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. కావాలంటే నిమ్మకాయ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా ఉంచేసాను. ఇప్పుడు చూపెడుతున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకా ముందే దించేసుకోవచ్చు. oats upma రెడీ అయిపోయింది. హెల్దీ oats upma రెడీ అయిపోయింది. మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.